డోలాలా అండి, కొత్త డిజైన్ జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట. ఇక్కడ పేరు కూడా చూడొచ్చు, బాల బాదం సిల్క్ అని ఉంది. మీకు ప్రింటెడ్ చెక్స్ వచ్చి ఇట్లా పీకాక్ బోర్డర్, కింద జరీ బోర్డర్, టూ బోర్డర్ స్టైల్లో వస్తుంది. saree మొత్తం కూడా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి షైనీగా ఉంటుంది. saree అయితే మనకి ఈ విధంగా టజిల్స్ వచ్చేస్తాయి, మంచి షైనీగా ఉంటది. ప్లెయిన్ గా కాంబినేషన్ చాలా మంది అడుగుతున్నారు. saree మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ బ్లాక్ మీద మనకి ప్రింట్ అయితే డిఫరెంట్ వచ్చేస్తుంది. జిమ్మిచ్యూలోనే ఇది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. రియల్ ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే బోర్డర్ కూడా చూడండి, జస్ట్ ఇట్లా హాఫ్ ఇంచ్ బోర్డర్ ఇచ్చేసారు. హెవీ కట్ వర్క్ డిజైన్ అనమాట. అండ్ మళ్ళా స్పెషల్గా వడ్రానం కూడా, అది కూడా ఫ్రీ సైజ్ అండి. ఫుల్ ఆన్లైన్లో ట్రెండ్ ఉందండి కొత్త డిజైన్స్. ఇంకా జనాలందరికీ తెలియక ముందే మీరు కూడా తీసుకెళ్ళి ఈజీగా సేల్ చేసేయచ్చు ఇటువంటి కొత్త డిజైన్స్ అన్ని. రియల్ స్టోన్ వర్క్ ప్లస్ మళ్ళీ మనకి జరీ లైన్స్ అని ఇట్లా క్రాస్గా లెహరియా స్టైల్లో ఇచ్చారు. సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది. Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ మండే వచ్చేసింది కదా, సో మన Monday special video Mariam textiles దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తానే ఉన్నాను. సో ఈసారి కూడా శ్రావణ మాసంకి సంబంధించిన కొత్త కలెక్షన్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో అయితే చూపిస్తున్నా అండి. ఈ వెరైటీస్ మీరు తీసుకెళ్లి ఇంటి దగ్గర కానీ షాప్ లో కానీ డబుల్ ప్రాఫిట్ వచ్చే విధంగా అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో అలాంటి రకాలు, అలాంటి వెరైటీస్ మన Mariyam textiles లో డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు చీరల వరకు కూడా అన్ని అయితే అవైలబుల్ ఉంటాయి. మరి అడ్రస్ కావాలి కదా డీటెయిల్స్ అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ డీటెయిల్స్ అయితే డ్రాప్ చేసేస్తాను. లేదు అనుకుంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఎగ్జాక్ట్ సెర్చ్ చేసినా కూడా Mariyam textiles Madina అని సెర్చ్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఇది కంప్లీట్లీ మనకి హోల్సేల్ కాబట్టి minimum billing five thousand rupees అనేది కంపల్సరీ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఫైవ్ థౌసండ్ రూపీస్లో సింగిల్ ఇస్తారా, సింగిల్ సెట్ ఇస్తారా అని అడుగుతున్నారు. మీకు ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. అంటే కొన్ని ఏంటంటే మీకు కొన్ని సిక్స్ పీసెస్ వస్తాయి, కొన్ని ఫోర్ పీసెస్ వస్తాయి, కొన్ని ఎయిట్ పీసెస్ వస్తాయి. అలా సెట్కి ఎన్ని పీసెస్ వస్తే కన్ఫామ్గా సెట్ టు సెట్ అన్నీ తీసుకోవాలి. నో సెలెక్షన్ ఆప్షన్ అండి. ఇక్కడ ఆన్లైన్ ఆర్డర్ కూడా కావాలంటే ప్రిఫర్ చేస్తాం, మీరు ఆన్లైన్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈరోజు కొత్త రకాలు జిమ్మిచ్చిలో కానీ, వర్క్ బ్లౌజ్ కానీ, డోలాలో కానీ అన్ని కొత్త వెరైటీస్ అయితే చూపించేస్తున్నాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి డోలాలా అండి, కొత్త డిజైన్ జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట. ఇక్కడ పేరు కూడా చూడొచ్చు, బాల బాదం సిల్క్ అని ఉంది. మీకు బోర్డర్ కూడా చక్కగా జకాట్ వీవింగ్ బోర్డర్ అండి. saree అయితే చిన్న షార్ట్ బోర్డర్ వస్తుంది. చాలా మంది షార్ట్ బోర్డర్ అని అడుగుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ నేను వింటుండే ఏంటంటే మీరు ఈ వీడియో చూసి ఎప్పుడో టెన్ డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత వస్తే ఈ డిజైన్స్ అనేవి మీకు ఉండవండి. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది, ఐటమ్ నచ్చినప్పుడు ఫాస్ట్గా మీ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రాలేకపోతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. saree మొత్తం కూడా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి మనకి బోర్డర్ షైనింగ్ చూడొచ్చు, మంచి డబుల్ జరీ షైనింగ్ వస్తుంది అనమాట.
చూడండి. అండ్ మనకి పళ్ళు, సో ఇది పళ్ళు పార్ట్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఇదే saree బయట మీరు ఎక్కడన్నా చూడండి మార్కెట్లో ఈజీగా మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది. కానీ మన Mariyam Textiles ఫోర్ ఫిఫ్టీ టూకి అయితే అందిస్తున్నారు. సో ఇట్లా మీకు ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయన్నమాట. సో నెక్స్ట్ saree కూడా వచ్చేసరికి మీకు డోలాలోనే ఇట్లా మీకు ప్రింటెడ్ చెక్స్ వచ్చి ఇట్లా పీకాక్ బోర్డర్, కింద జరీ బోర్డర్, టూ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఈ saree డిజైన్ కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. సో చూడొచ్చు, ఇదైతే మనకి పళ్ళు పళ్ళు పార్ట్ అండి. సో చూడండి పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం కూడా ఇట్లా ప్రింటెడ్ చెక్స్, టూ సైడ్స్ కూడా సేమ్ ఇట్లానే పీకాక్ ప్రింట్ బోర్డర్ ఉంటుంది. కిందేమో మనకి జరీ బోర్డర్ వస్తుంది అనమాట ఇట్లా చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు స్ట్రైట్గా లైన్స్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ చూపిస్తాను ఎట్లా వస్తుంది ఏంటి అనేసి. ఇదిగో ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్స్ వచ్చినాయండి. ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి చూసారా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ట్వెల్వ్ రూపీస్ అండి, నాలుగు వందల పన్నెండు రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. సో ఇది కూడా జస్ట్ ఇప్పుడే వచ్చింది అనమాట, హాట్ కేక్ వెరైటీ Jimmy Choo లాంటి ఇట్లా మంచిగా హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే చూపించేస్తాను. శారీకి చూడొచ్చు ఈ విధంగా ఫ్యాన్సీ టజిల్స్ అనేవి వచ్చేస్తాయి మొత్తం కూడా. saree మొత్తం కూడా Jimmy Choo ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి షైనీగా ఉంటుంది. Jimmy Choo కూడా మీకు ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతున్నాయండి, ఈజీగా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. ప్రైస్ కూడా మీకు the best ప్రైస్లోనే ఉంది. saree మొత్తం ఇట్లా కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్లో రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ వీవింగ్లో వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్ ఉంది. ఇలా మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి, ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి each one four thirty seven rupees పడుతుందండి, నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్ శారీస్లోనే సేమ్ బ్లౌజ్లో చూపిస్తున్నాను, అది కూడా Jimmy Choo లాంటి ఫ్యాబ్రిక్లో. సో చాలా మంది ప్లెయిన్ కాంబినేషన్ అడుగుతున్నారు, ఇట్లా టజిల్స్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్లో ఉంటాయి ప్లెయిన్గా. చూడండి saree అయితే మనకి ఈ విధంగా టజిల్స్ వచ్చేస్తాయి, మంచి షైనీగా ఉంటుంది. ప్లెయిన్గా కాంబినేషన్ చాలా మంది అడుగుతున్నారు. సో అటువంటి వాళ్ళకి ప్లెయిన్ Jimmy Choo sarees కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో అనేది చూడొచ్చు ఇక్కడ మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండ్ అదే వర్క్, సేమ్ అదే థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ కానీ అన్నీ కూడా అదే కాంబినేషన్లో హైలైట్ చేశారు. ఇది ఒక కొత్త డిజైన్ అండి. అంటే కస్టమర్స్ ఇది మీకు ఇప్పుడు ఎలాంటి డిజైన్ అడుగుతున్నారు అన్నీ కూడా మీకు ఇక్కడ అలాంటి వాళ్ళ కోరిక మేరకు టేస్ట్లో అనేవి తీసుకొస్తానే ఉంటారు డిజైన్స్. ఇలా ఉంటుంది టోటల్ సెట్ అయితే. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి చూడండి ఇట్లా పెడుతున్నాను కలర్ కాంబినేషన్స్.
చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కట్టుకుంటే దీని లుక్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఈ saree కాస్ట్ అయితే కనుక జస్ట్ ఓన్లీ మీకు త్రీ నైంటీ రూపీస్ అండి, మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది అంతే, only for three ninety rupees. So next మీకు చూపిస్తున్నా అండి డోలాలో, డోలా విత్ జరీ బోర్డర్. ఇందులో సెల్ఫ్గా వీవింగ్ అనేది ఉంటుంది, డిజిటల్ ప్రింట్ స్టైల్గా ఫ్లవర్స్ కనిపిస్తుంది. saree కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. మంచి బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ కలర్ కాంబినేషన్, ఇదైతే పళ్ళు పాటు వచ్చేస్తుంది ఈ విధంగా చూడండి. పళ్ళు పార్ట్ saree అంతా కూడా సెల్ఫ్గా ఉంటుంది. ఇది మనకి కెమెరాలో కనపడదు, ఎందుకంటే బ్లాక్ మీద సెల్ఫ్ అంటే అసలు కనిపించనే కనిపించదు. మీకు డైరెక్ట్గా వస్తే ఆ డిజైన్ నచ్చుతుంది పక్కా మీకు. చూడండి saree మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ బ్లాక్ మీద మనకి ప్రింట్ అయితే డిఫరెంట్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ రేంజ్ కూడా చూపిస్తాను. ఇందులో కూడా టోటల్ కంప్లీట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. కలర్ రేంజ్ కూడా చూడొచ్చు, ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ త్రీ రూపీస్ పడుతుంది, కేవలం నాలుగు వందల అరవై మూడు రూపాయలు పడుతుంది అంతే. చాలా బెస్ట్ ప్రైస్లో అనేది అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ saree అయితే మీకు జిమ్మిచ్యూలోనే, ఇది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. రియల్ ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే బోర్డర్ కూడా చూడండి, జస్ట్ ఇట్లా హాఫ్ ఇంచ్ బోర్డర్ ఇచ్చేసారు. చాలా షైనింగ్ విత్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. జిమ్మిచ్చు ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్. మనకి ఇట్లా శారీకి మొత్తం కూడా టూ సైడ్ బోర్డర్ వచ్చేస్తుంది. మీకు టూ ఫోల్డింగ్లో చూపిస్తాను, ఈజీగా మీకు కలర్ అనేది షైనింగ్ బాగా తెలుస్తుంది. అసలు చూసారా కట్టుకుంటే అసలు లుక్ చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సాటిన్ అండి విత్ డిజిటల్ ప్రింట్, ప్లస్ మనకి సెల్ఫ్గా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్గా మీకు అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా చూసారా బ్లౌజ్కి కూడా వర్క్, బ్యాక్ సైడ్ చూడండి ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగుంటుందండి. పేరప్ కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్ ఉంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్ రేంజ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ వస్తాయి. ఇట్లా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే saree కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈరోజు టోటల్ కంప్లీట్ చెప్పాలంటే జిమ్మిచ్చు, జిమ్మిచ్చులోనే ఉన్నాయి వెరైటీలన్నీ. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, box packing with cut work, అది కూడా జరీ అండి. దీనికి వడ్రానము ప్లస్ హెవీ వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. saree కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, saree ఎంత వర్క్ వచ్చిందండి. ఇలా చూడండి, saree మొత్తం వర్క్ వచ్చేసింది. ఇట్లా మీకు కాంబినేషన్ అయితే ఇట్లా చూడొచ్చు. చూడండి saree అంతా ఇట్లా హెవీ వర్క్ వచ్చింది. మీకు టోటల్గా saree మొత్తం చూపియాలి అని అంటే ఇట్లా మొత్తం జరీ కట్ వర్క్ ప్లస్ లెహరియా లాగా మీకు వీవింగ్ ప్లస్ మళ్ళీ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. saree మొత్తం కంప్లీట్గా ఇట్లానే ఉంటుంది. దీనికి మనకి డార్క్ కలర్ కాంబినేషన్లో రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్తో హ్యాండ్స్కి అంతా కూడా హెవీ కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. ఇదిగో హెవీ కట్ వర్క్ డిజైన్ అనమాట. అండ్ మళ్ళీ స్పెషల్గా వడ్రానం కూడా, అది కూడా ఫ్రీ సైజ్ అండి. ఇదిగో ఇట్లా ఫ్రీ సైజ్ వడ్రానం కూడా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయండి. అది సెకండ్ కలర్, ఇది థర్డ్ కలర్ అండ్ మనకి ఫోర్త్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ కలర్, సిక్స్ కలర్స్. ఇట్లా సిక్స్ కలర్స్ సెట్ సెట్ వచ్చేస్తుంది. సో మీకు టోటల్గా శారీలో వచ్చిన క్యాట్లాగ్స్ కూడా చూపిస్తాను. సో చూడండి, saree టోటల్గా సిక్స్ కలర్ సెట్ ఎంత బాగుందో చూసారా. Combination colour chart super super అంటే ఉంది. saree కాస్ట్ కూడా సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది, ఆరు వందల తొంభై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ కూడా జిమ్మిచ్చులో వచ్చేసరికి మీకు వర్క్ చూపించాను కదా, ఇది కంప్లీట్లీ ప్రింట్ వస్తుంది. జిమ్మిచ్చులు ప్రింట్ విత్ గ్లిటర్ డిజైన్. ఈ డిజైన్ కూడా ఫుల్ ఆన్లైన్లో ట్రెండ్ ఉందండి. కొత్త డిజైన్స్ ఇంకా జనాలందరికీ తెలియక ముందే మీరు కూడా తీసుకెళ్ళి ఈజీగా సేల్ చేసేయచ్చు ఇటువంటి కొత్త డిజైన్స్ అన్నీ. సో చూడదు, దానికి మళ్ళీ చిన్న ఇట్లా జస్ట్ హాఫ్ ఇంచ్ కూడా కాదండి, ఇట్లా లేస్ వర్క్ కూడా ఇచ్చారు శారీకి మొత్తం కూడా. ఈ శారీని కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. లైట్ షేడ్ వల్ల ఇది ఏంటంటే జిమ్మిచూ షైనింగ్ ఉంటుంది, దానివల్ల డిజైన్ కూడా కెమెరాలో క్లియర్గా కనిపించదు. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. Jimmy Choo print with glitter design అనమాట. ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. ఇట్లా మనకి బ్లౌజ్ అనమాట. అన్నీ చూసారా జిమ్మిచూలో ఎన్ని రకాలు ఎన్ని డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయో. ఇది టోటల్గా మనకైతే five pieces six pieces set వస్తుంది. ఇందులో మీకు సెకండ్ కలర్ చూపిస్తున్నాను అండ్ అలాగే third colour, next fourth colour, అలాగే ఫిఫ్త్ కలర్ అనమాట. ఇట్లా మీకు ఈ కలర్స్ చూపిస్తున్నాను. అండ్ కంప్లీట్గా ఇక్కడ క్యాట్లాగ్ కూడా చూడొచ్చు. ఇట్లా ఫైవ్ కలర్ సెట్ అయితే వస్తుంది. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ సెవెన్ రూపీస్ అండి, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడుతుంది అనమాట. చాలా బాగుంది వెరైటీ. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి జిమ్మిచ్చులోనే ఇంకొక వెరైటీ అండి. హ్యాపీగా మీకు ఇట్లా డిఫరెంట్ షైనింగ్ ఫ్యాబ్రిక్, దీనికి కూడా వడ్రానము అండ్ బ్లౌజ్ కూడా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. మీకు ఈ విధంగా saree కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇందులో మనకి డార్క్ కలర్స్ అని, లైట్ కలర్స్ అని, పేస్టల్ కలర్స్ అని చాలా కలర్స్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. saree అయితే చూడండి, ఇట్లా మొత్తం కూడా టజిల్స్ వస్తాయి, ఫ్యాన్సీ టజిల్స్ ప్లస్ మనకి షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి. saree షైనింగ్ అయితే చాలా చాలా బాగుంది. saree మొత్తం ఇట్లా ప్లెయిన్ గా ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ షైనింగ్ కూడా చూసారా ఎంత బాగుందో. సో ఇట్లా బ్లౌజ్ షైనింగ్ కూడా చూడండి, ఆ నీట్గా వర్క్ అనేది కూడా చూడండి, కట్ వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ మనకి వడ్రానం కూడా ఫ్రీ సైజ్ వడ్రానం వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే ఇట్లా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి.
Three colours. Next అలాగే ఇక్కడ పెడుతున్నాను చూడండి, ఫోర్త్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి fifth colour and sixth colour. Six colour combination వస్తుంది చూడండి. కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి, చక్కగా మంచి బ్రైట్గా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంది. saree కాస్ట్ కూడా త్రిబుల్ ఫైవ్ రూపీస్ అండి, only for triple five. So next వచ్చేసరికి మీకు చక్కగా ఇట్లా బ్యాగ్ విత్ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. హ్యాపీగా మీరు ఈజీగా ఇలా క్యారీ కూడా చేసేయచ్చు. చూసారా, ఇట్లా డిఫరెంట్గా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. saree కూడా మీకు దాంట్లో పాటు ప్రతి saree కూడా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది మళ్ళీ సపరేట్గా. ఈ saree డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, వన్ డిజైన్. ఇది కూడా చూడండి, మీకు సింపుల్గా కట్ వర్క్, మాకు హెవీగా వద్దనుకునే వాళ్ళు సింపుల్గా కట్ వర్క్, అది కూడా జరీ ప్లస్ స్టోన్ వర్క్ కూడా ఉంది. రియల్ స్టోన్ వర్క్ ప్లస్ మళ్ళీ మనకి జరీ లైన్స్ అని ఇట్లా క్రాస్గా లెహరియా స్టైల్లో ఇచ్చారు. సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది. ఈ saree డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా మీకు saree మొత్తం కూడా ఇట్లా సిరోస్కి స్టోన్ వర్క్తో. కొన్ని sarees ఏంటంటే మీకు చూసేదానికంటే కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో saree కాంబినేషన్ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇంకా సూపర్ అని చెప్పాలి, ఎందుకంటే టోటల్గా బ్లౌజ్ మొత్తానికి కూడా మన ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సో అలాంటి వర్క్ ఇచ్చేసారు చూడు. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ టూ హ్యాండ్స్కి అన్నమాట. ఇట్లా చాలా బాగుంది కదా మనకి ఈ saree వర్క్ బ్లౌజ్ కట్టుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. సో ఇందులో వచ్చేసరికి మీకు టోటల్గా సెట్లో ఇట్లా ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ కలర్స్ సెట్ వస్తాయి అన్నమాట టోటల్గా. ఫైవ్ కూడా డిఫరెంట్ కలర్స్. హ్యాపీగా మీరు కస్టమర్కి చూపించినప్పుడు కూడా ఇలా మీకు కవర్ ఫోటో చూపించి సేల్ చేయొచ్చండి. ఎందుకంటే మీరు ఫోల్డింగ్ తీపిచ్చి వాళ్ళకి వేరే కలరు ఇట్లా వేరే కలర్ సెలెక్ట్ చేసుకునే దానికంటే ఇలా చూపించి సేమ్ యాస్టీస్ అలానే ఉంటుందండి. నచ్చితే అప్పుడు ఓపెన్ చేసి చూపించచ్చు. సో చూసారు కదా పిక్చర్ కూడా ఎంత ఈజీగా డిస్ప్లే వస్తుందో. సో అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి, ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు. ఇంకా జిమ్మిచూలో ఇట్లాంటి డైలీ వెరైటీస్ ఇంకా కొత్తగా వస్తూనే ఉంటాయి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు క్యాటలాగ్స్ ఉన్నాయి. కస్టమర్స్ అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. నేనైతే జస్ట్ అలా శాంపిల్గా కలెక్షన్ చూపించాను. ఇంకా ఇవన్నీ జిమ్మిచూలో వెరైటీస్ అండి. ఇవన్నీ కంప్లీట్గా Jimmy Choo varieties. Linen sarees ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ sarees ఉన్నాయి, డైలీ వేర్ sarees ఉన్నాయి, బ్రాసో sarees, పట్టు sarees, ఇలా అన్నీ కూడా ఫెస్టివల్ కలెక్షన్ ఫుల్గా అయితే వచ్చేసింది. సో ఇంకా మీదే లేట్ అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ శ్రావణ మాసంలో బెస్ట్ కలెక్షన్ బెస్ట్ ప్రైజెస్లో Mariam Textiles ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. సో ఈ మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.